Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు నార్త్ ఫేసింగ్ అండి హౌస్ వచ్చేసి సేల్ వచ్చింది. హౌస్ ప్రైస్ వచ్చేసి సెవెంటీ ల్యాక్స్, ప్రైస్ నెగోషియేషన్ ఉంది. Main elevation north. మెట్ల పక్కన మనకు కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి, చూపిస్తాను. Parking area. East side compound wall అండి. ఈస్ట్ కూడా మనకి ఎంట్రన్స్ ఇచ్చి గ్రిల్ అయితే ఇచ్చారు. నార్త్ సైడ్ కూడా మనకు గ్రిల్తో పాటు అయితే ఇచ్చారు. ఎంటర్ అవ్వగానే మనకు టీవీ సెట్టింగ్ ఏరియా అండి హాల్లో. హాల్లో పిఓపి. ఫస్ట్ బెడ్రూమ్ అండి, అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. వాల్స్కి డిజైన్ కూడా మీరు గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. వాష్రూమ్ పైన మనకు స్టోరేజ్ స్పేస్ అయితే ఇచ్చారు. పిఓపి కూడా గమనించవచ్చు. ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది వచ్చేసి. ఓపెన్ కిచెన్. కిచెన్ ఎంట్రన్స్లో పూజ గది అయితే ఇచ్చారు. Second bedroom second bedroom P O P. రెండు బెడ్రూమ్స్లో అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయండి. టోటల్గా త్రీ అయితే ఉన్నాయి. ఓనర్ ప్రైస్ వచ్చేసి సెవెంటీ ల్యాక్స్, నెగోషియేషన్ ఉంది. Twenty into sixty size. Location వచ్చేసి మనకు సాయికృష్ణ డిగ్రీ కాలేజ్ అయితే వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుంది. మార్జిన్స్ లాంటివి ఉండవు, కమిషన్ అయితే.